విద్యుత్ వినియోగదారుల సమస్యలకు తక్షణ పరిష్కారమే విద్యుత్ లోక్ అదాలత్ లక్ష్యమని సీజీఆర్ఎఫ్ చైర్మన్ విక్టర్ ఇమాన్యుయల్ అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో ఏర్పాటు చేసిన విద్యుత్ వినియోగదారుల లోక్ అదాలత్ కార్యక్రమానికి హాజరై వినియోగదారుల సమస్యలు తెలుసుకున్నారు. విద్యుత్ అంతరాయం, ఎక్కువగా బిల్లు రావడం ఇలాంటి సమస్యలకు తక్షణమే పరిష్కారం చూపిస్తామని, ఇక విద్యుత్ సమస్యల పరిష్కారానికి ఫోరం ఉందని, వినియోగదారులకు స్థానిక సమస్యలు పరిష్కారం కాకపోతే ఫోరంను సంప్రదించవచ్చని ఆయన తెలిపారు. కార్యక్రమానికి హాజరైన జిల్లా ఎస్సీ ఈకే వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, మా దృష్టికి వచ్చిన సమస్యలను తక్షణమే పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నామని, విద్యుత్ పరంగా ఎటువంటి సమస్యలున్నా ఈ లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించి కొనాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో దర్శి సబ్ డివిజన్లోని విద్యుత్ అధికారులు, ఫోరం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
విద్యుత్ సంస్థ అంటే మీకు అందరికీ తెలుసు, కొన్ని లక్షల మంది వినియోగదారులు ఉంటారు. ఈ బిల్లులు కానీ, లేకపోతే లైన్లు కానీ, లేకపోతే ట్రాన్స్ఫార్మర్స్ కానీ, ఇటువంటి అనేక రకమైన సమస్యలు ఎదుర్కొంటుంటారు. అయితే కింద ఏఈ మండల్ లెవెల్ నుంచి తర్వాత చీఫ్ ఇంజనీరు, కార్పొరేట్ ఆఫీస్ స్థాయి వరకు కూడా అధికారులు ఉంటారు. మీకు ఈ సమస్యల పరిష్కారం కానప్పుడు మనకి ఆ సంస్థలో ఒక సౌకర్యం అనేది కల్పించబడింది. అదే ఈ కన్జ్యూమర్ గ్రీవెన్స్ రెడ్రెసల్ ఫోరం అనేది. ప్రతి సంస్థ కూడా ఎంత బాధ్యతగా ఈ వినియోగదారులకి సమస్యలు ఏర్పడ్డప్పుడు ఒక ఫోరంకి చెప్పుకోవాలి అన్నప్పుడు ఇది సమస్యల కోసం స్థాపించబడిన ఫోరం అది మా విద్యుత్ సంస్థల తరఫున. అది ప్రతి 3 డిస్కామ్లు ఉన్నాయి. వైజాగ్ డిస్కామ్కి సపరేట్గా ఉంది, విజయవాడ డిస్కామ్కి ఇప్పుడు ఇది సపరేట్గా ఉంది, అలాగే తిరుపతి డిస్కామ్కి తిరుపతిలో ఉంది. ఇప్పుడు ఈ డిస్కామ్ ఆఫీస్ వచ్చేసి వీళ్ళ ఆఫీస్ వచ్చి గుణదల్లో ఉంటుంది. అది ఎప్పుడు పర్మనెంట్. అక్కడ మీకు కోర్టు ఉంటుంది, కోర్టు వీళ్ళు జ్యుడిషియల్లో ఉంటాయి. మీకు ఏదైనా సమస్యలు ఉంటే మేము అక్కడ పోయి బోన్లో నిలబడి చెప్పాలి. అట్లాగే వినియోగదారుడు చెప్పుకోవచ్చు సమస్య. వినియోగదారులు చెప్పినప్పుడు మమ్మల్ని పిలిపించి వాళ్ళు మమ్మల్ని ప్రశ్నించటము లేకపోతే చర్యలు తీసుకోవటం కూడా జరుగుద్ది తప్పులుంటే.